Hi friends, welcome to meekonaseemaruculu. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయతో ఆవకాయ పచ్చడిని ఎలా పట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఈ ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేగించుకోవాలి. చాలామంది కాయలకి ఘాట్లు పెట్టి వేగిస్తారు, కానీ అలా అవసరం లేదండి. మామూలుగా కడిగి ఆరబెట్టుకున్న కాయల్ని ఇలా డైరెక్ట్గా నూనెలో వేసి వేగించుకోవచ్చు. ఉసిరికాయ వేగించేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వేగించుకున్నట్లయితే కాయ లోపలి దాకా వేగుతుందండి. తర్వాత పచ్చడి పట్టిన తర్వాత కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఉసిరికాయ పచ్చడిని చిన్న చిన్న టిప్స్ పాటించి చేయటం వల్ల మనకి సంవత్సరం అంతా కూడా ఈ పచ్చడి నిలవ ఉంటుందండి. ఈ ఉసిరికాయలో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఉసిరికాయ తినటం వల్ల మనకి సి విటమిన్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ ఉసిరికాయ హెయిర్కి కూడా మంచి గ్రోత్ ఇస్తుంది. అసలు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఉసిరికాయతో అనేది ముందు ముందు తెలుసుకుందాము. ప్రస్తుతానికైతే మనం పచ్చడి పట్టేసుకోవాలి కదా. సో ఇప్పుడు పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఇలా మొత్తం అన్ని కాయల్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవు పిండి తవుడేస్తున్నానండి. అంటే ఒక తవ్వతో ఒక తవుడు వేస్తున్నాను. కారము రెండు తవ్వలు వేస్తున్నాను, అంటే ఒక కొంచెం కాయలు అన్నమాట. ఉప్పు మూడు అరసాలండి, అంటే తవ్వలో మూడో వంతు అనమాట. మెంతులు, జీలకర్ర, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులో వలిచిన వెల్లుల్లి రెక్కలు, అలాగే మనము ఉసిరికాయలు వేగించుకున్న నూనె కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే పడుతుంది. ప్రస్తుతానికి ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత ఆయిల్ కలుపుకుందాము. మనం మామిడికాయ ఆవకాయ పట్టుకునే దాని మీద దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, లేదంటే బూజు వచ్చేస్తుంది. సో పైకి ఆయిల్ తేలేలాగా పెట్టుకోవాలి డబ్బాలో పెట్టుకునేటప్పుడు కూడా. నాకు కొంచెం కాయలకి ఒక one and half K G oil పట్టింది. ఇదంతా ఇలా కలిపిన తర్వాత మనం సాల్ట్ అవి సరిపోయాయో లేదో చూసుకొని ఇలాగే పెట్టి మూత పెట్టేసుకోవాలి. మూడో రోజు మళ్ళీ తిరగ కలుపుకొని డబ్బాలో వేసుకోండి. మనకి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుందండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.